హాయ్ ఫ్రెండ్స్, ఈ blouse చూసారు కదా, రెడీమేడ్గానే మనకి బ్లౌజ్కి ఇలా వర్క్ వచ్చింది. నేను నడానికి హ్యాండ్స్కి కూడా సారీ కలర్ తోటి అయితే పైపింగ్ ఇచ్చాను, లుక్ బాగుంటుందని. ఇలా రెడీమేడ్ బ్లౌజ్కి మ్యాక్సిమం వర్క్ అనేది ఫుల్గా రాదండి, పైన కొంచెం తక్కువ వచ్చింది చూసారు కదా. వీళ్ళ డీప్కి సరిపడగా ఇలా స్టిచ్ చేశాను. ఇక్కడ పికాక్ డిజైన్ అయితే వచ్చింది మనకి, ఎందుకంటే సారీ మొత్తం కూడా పికాక్ డిజైన్స్తో ఉంది. హ్యాండ్కి కూడా పైపింగ్ ఇచ్చేసాను. నార్మల్ పాదంతో మనం ఇంత సన్నగా థ్రెడ్ పైపింగ్ అయితే చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సారీ అయితే ఇలా ఉంది. ఫ్రంట్ కూడా చూడండి, వీళ్ళ ఆది blouse వచ్చి హుక్స్ పట్టి మధ్య గ్యాప్ వచ్చింది, మనదైతే గ్యాప్ రాదు. మొన్న చూపించాను కదా ఆల్రెడీ, ఇది కూడా వాళ్ళదేనండి. సేమ్ మ్యారేజ్ కోసం అయితే అర్జెంట్గా స్టిచ్ చేయించుకున్నారు ఈ 2 బ్లౌజెస్. మీకైతే ఇంకా బ్లౌజెస్ ఇచ్చారు నాకు, వాటితో కటింగ్ stitching చూపిస్తాను. అలానే బ్యాక్ పార్ట్ లెంత్ అయితే పెంచమన్నారు, ఫ్రంట్ వద్దన్నారు. ఇది ఎలా చేసుకోవాలి అనేది కూడా నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను మీకు. ఇది దగ్గర దగ్గరగా మనకి 40 సైజ్ blouse అయినా కూడా ఫిట్టింగ్ అయితే చాలా కరెక్ట్గా ఉంటుంది. లోపల మొత్తం కూడా లోడింగ్ పద్ధతిలో ఉంటుంది. సైడ్ కూడా చూడండి, ప్లస్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీకు ఈ blouse అండ్ సారీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చినట్టయితే లైక్ చేయండి.